హలో ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి మన పెరటిలో పండే ఎంతో స్వచ్ఛమైన పెద్ద సైజ్ బీన్స్ అండి. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీని పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. వీడియోని ఇంకెక్కడ లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా మరి? Let's start. ముందుగా బీన్స్ని ఆ విధంగా తీసుకున్న తర్వాత వాటిలో ఉండే గింజలు ఉన్నాయి కదా బీన్స్, వాటిని అలా డైరెక్ట్గా వండేసుకోకూడదండి. వాటిని ముందుగా ఉడకబెట్టి వాటిపై ఉండే తొక్కను తీసి అప్పుడు వండుకోవాలి. బీన్స్ని అలా రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అప్పుడు వాటిని ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఆ బీన్స్ని చూసాక డైరెక్ట్గా ఇలా వండేసుకుంటే బాగుంటుందేమో అనిపించింది. అంటే పెద్దగా ఉన్నాయి కదా, తినడానికి బాగుంటాయి కదా అనుకున్నాను. కానీ తొక్క తీసిన తర్వాత లోపల ఉండే బీన్స్ వండుకోవాలని తర్వాత తెలిసింది. ఇప్పుడు వాటిని స్టవ్ మీద పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు బీన్స్ ఉడికిందో లేదో చూసుకుందాం. బీన్స్ని ఉడికిందో లేదో చూద్దామంటే టపాటపా ఎగిరిపోతున్నాయి ఒక్కొక్కటిని. తొక్క ఇంకా అలా ఊడి వచ్చేస్తుందంటే మనకి ఇంక బీన్స్ ఉడికిపోయినట్టే. ఇప్పుడు బీన్స్లో చన్నీళ్ళు వేసుకుని తొక్కల్ని ఆ విధంగా తీసేసుకుందాం. చూసారు కదా, అవి డైరెక్ట్గా వచ్చేస్తాయి ఇంకా ఉడికిపోతే. ఆ విధంగా ఒలుచుకున్న బీన్స్ని ఇప్పుడు కర్రీకి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువగా వేసుకోవడం వల్ల ఈ కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక అందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్రని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకుని బాగా వేయించుకోవాలి. ఆ రెండు కొద్దిగా వేగిన తర్వాత వాటిలోకి ఆనియన్స్ని పేస్ట్లా చేసి వేసుకుంటున్నాను. ఆనియన్ పేస్ట్ని కూడా బాగా దోరగా వేయించుకుందాం. ఆనియన్ పేస్ట్ని ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుని ఉంచుకుందాం, బాగా మగ్గుతుంది. మూత పెట్టడం వల్ల ఆనియన్స్ బాగా మగ్గాయి కదా. ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. ఆనియన్స్ పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాక ఒకసారి బాగా కలుపుకొని అలాగే టమాటాని కూడా వేసుకోవాలి. టొమాటో కూడా బాగా మగ్గేంత వరకు ఒక త్రీ మినిట్స్ వేయించుకోవాలి. టొమాటో బాగా మగ్గింది కదా. ఇప్పుడు అందులోకి మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న బీన్స్ని వేసుకోవాలి. బీన్స్ వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకుందాం. ఇప్పుడు అందులోకి ధనియాలు జీలకర్ర పేస్ట్ని వేసుకుంటున్నాను. ధనియాలు జీలకర్ర పేస్ట్ వేసినాక మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. బీన్స్కి మసాలా బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా కారాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని తగినన్ని వాటర్ వేసుకుందాం. వాటర్ని ఎక్కువగా వేసుకోకూడదండి. మనం ముందుగా బీన్స్ని ఉడకబెట్టుకున్నాం కాబట్టి మసాలా కారం పట్టేలా వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పును వేసాం కదా, ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసుకుందాం. బీన్స్కి మసాలా బాగా పట్టి కర్రీ టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసుకుని చూసుకుందాం. చూసారు కదా కర్రీ ఉడికి ఎంత బాగుందో. కర్రీ చాలా బాగుందండి. చాలా స్పైసీగా ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు గ్రేవీ తక్కువగా కావాలి అనుకుంటే ఆనియన్స్ని తగ్గించుకుంటే సరిపోతుంది. గ్రేవీ ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదే విధంగా టేస్ట్ చాలా బాగా కుదురుతుంది ఇలా చేస్తే. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.